నమో విశ్వకర్మణే. భగవాన్ శ్రీ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క సందర్భంగా ఒక్కసారి ఆ విశ్వకర్మ పరమాత్మ యొక్క గురించి మనం తెలుసుకుందాం. మనం త్రేతాయుగంలో జరిగినటువంటి శ్రీరామ కథను చూసుకున్నటువంటి అయితే, యమ కుబేర వరుణ దేవేంద్రాదుల సర్వసంపదల మించినది విశ్వకర్మ తొలుత బ్రహ్మకిచ్చినది. అంటే విశ్వకర్మ పరమాత్మ బ్రహ్మ గిఫ్ట్గా ఇచ్చింది. బ్రహ్మవరమున కుబేరుడొందినది రావణుండు కుబేరుని రణమందు ఓడించి లంకకు కొని తెచ్చినది. పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చిరువంది. నేలను తాకక నిలచియుండునది రావణ భవన మధ్యముననున్నది వాయుపథమున ప్రతిష్ఠితమైనది మనమున తలచిన రీతి బోగలది దివి నుంచి భువికి దిగిన స్వర్గమది సూర్యచంద్రులను ధిక్కరించునది పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చిరువంది. మనం రామాయణంలోని సుందరకాండలో భగవాన్ శ్రీ విశ్వకర్మ తయారు చేసి బ్రహ్మదేవుడికి గిఫ్ట్గా ఇచ్చినటువంటి, ఆయన సృష్టించి గిఫ్ట్గా ఇచ్చినటువంటి పుష్పక విమానం గురించి తెలుసుకుందాం. అట్లాగే ద్వాపర యుగంలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే ఒక మంత్రానికి భగవాన్ శ్రీకృష్ణుడు మనకి గీతలో ఒక చక్కటి వివరణ ఇచ్చాడు. ఆదిత్యానామహం విష్ణు జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. అతిథి యొక్క ద్వాదశ పుత్రులైనటువంటి ద్వాదశాదిత్యులలో విష్ణుమూర్తిని నేనే, జ్యోతిర్మయ స్వరూపాలలో సూర్యుడిని నేను, నలభై తొమ్మిది మంది వాయుదేవతల్లో తేజమును నేను, నక్షత్రాధిపతి అయిన చంద్రుడు నేనని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే భగవద్గీతలో విభూతి యోగంలో ఇరవై మూడో శ్లోకం ఉంటుంది. అది శంకరుడి గురించి. రుద్రాణం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరాక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరు శిఖరిణామహం. అంటే ఏకాదశ రుద్రులు. ఇప్పుడు ఋగ్వేదంలో ఏదైతే విశ్వకర్మ పరమాత్మ సృష్టించినటువంటి ద్వాదశాదిత్యుల్లో విష్ణువు నేనేం చెప్పి చెప్పగలిగాడు శ్రీకృష్ణ పరమాత్మ, అలాగే పరమేశ్వరుడి గురించి కూడా ఏకాదశ రుద్రుల్లో శంకరుడు నేను, యక్ష రాక్షసుల్లో ధనాధిపతి అయిన కుబేరుడు నేను, అష్టవసువుల్లో అగ్ని నేను, పర్వతంలో సుమేరు పర్వతాన్ని నేనని చెప్పేసి ఈ యొక్క భగవద్గీతలో మనకు చెప్పబడింది అనమాట. కాబట్టి అందరికీ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి తెలిసిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అన్ని వేదాలు చదివేసి ఆయన ఒక పుస్తకాన్ని రాశారండి, ఇండియన్ ఫిలాసఫీ అనే పుస్తకాన్ని. ఆ పుస్తకంలో మీకు ఒకసారి చూపిస్తాను ఇప్పుడే. ఇదే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాసినటువంటి ఇండియన్ ఫిలాసఫీ వాల్యూమ్ వన్ అనమాట. దీంట్లో తొంభై రెండో పేజీ దగ్గర నుంచి నూట ఒకటో పేజీ వరకు కూడా ఈ యొక్క విశ్వకర్మ పరమాత్మ గురించే ఉంటుంది. మనం ముప్పై మూడు కోటి దేవతలు అంటాం. ముప్పై మూడు కోటి దేవతలు అంటే అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇంద్రుడు, ప్రజాపతి. ఈ ముప్పై మూడు మంది దేవతల్ని సృష్టించి తద్వారా వారి ద్వారా సృష్టిని పెంచడమే కాకుండా వాటిని నడిపించే ఏర్పాట్లు చేసినటువంటి వేదాల్లో ఉన్న పరమాత్మ పేరే విశ్వకర్మ పరమాత్మ అని చెప్పేసి ఈ ఇండియన్ ఫిలాసఫీలో సార్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఋగ్వేదంలో విషయాన్ని ఉన్న విషయాన్ని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ యొక్క విశ్వంలోని గ్రహాలన్నింటినీ కూడా ఏదైతే శక్తి నడిపిస్తుందో, అంటే సూర్యుడి చుట్టూ మన భూమి ఇతర గ్రహాలు తిరుగుతూ ఉన్నాయని మనకు అందరికీ తెలుసు. అవన్నీ కూడా రౌండ్గా తిరగట్లా, ఒక కోడిగుడ్డు ఆకారంలో తిరుగుతూ ఉంటాయి, ఓవల్ షేప్లో. ఇవన్నీ అలా తిరుగుతున్నప్పుడు కూడా ఒకే కక్షలో ఒకదానొకటి గుద్దుకోకుండా ఇలా తిప్పే శక్తి ఏదైతే ఉందో ఆ విశ్వశక్తినే విశ్వకర్మ పరమాత్మగా మనకు వేదాలు చెప్పాయని చెప్పేసి కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాసినటువంటి ఈ యొక్క ఇండియన్ ఫిలాసఫీ బుక్లో మనం చదివితే తెలుస్తుంది. అట్లాగే మన భారతదేశ అస్తిత్వానికి గుర్తు ఏంటంటే ఈ యొక్క భగవద్గీత. ఈ భగవద్గీతలో కూడా ద్వాదశాదిత్యంలో విష్ణుమూర్తి నేనే అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. మరి అనేక యుగాల్లో మనం విశ్వకర్మ పరమాత్మ యొక్క ప్రస్తావనని వేదాల్లో చూస్తూనే ఉన్నాం. మరి అదే విషయాన్ని మరి ప్రపంచం అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే విశ్వ గురువుగా పూజించిన పూజించినటువంటి వ్యక్తి అన్నమాట, మన మాజీ రాష్ట్రపతి వర్యులని. ఆయన రాసినటువంటి volume number one Indian philosophy బుక్లో కూడా ఈ యొక్క విశ్వకర్మ పరమాత్మ గురించి తెలియజేయడం జరిగింది. అలాంటి విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ పరమాత్మ యొక్క జయంతిని మనం అని మనం మాట్లాడకూడదు. విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అన్నమాట. సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఆ యొక్క విశ్వ సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ పరమాత్మని గుర్తు చేసుకునేందుకు ప్రతి ఊర్లో కూడా, మన ప్రతి దేశంలో కూడా ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. అలాంటి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనందరం కూడా వాచిక యజ్ఞం చేద్దాం. అంటే ఖాళీ దొరికినప్పుడు నమో విశ్వకర్మణే అనే మంత్రం జపించడం ద్వారా మన విశ్వకర్మ పరమాత్మ యొక్క ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో మన జీవితంలో విజయాలతో ముందుకు వెళ్తామని ఆశిస్తూ మీ తుంపాల సాయికృష్ణ.